హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కార్తీక మాసం అయితే డిసెంబర్ ఒకటితో అయిపోతుందండి అమావాస్య రోజు. కానీ పోలి స్వర్గానికి వెళ్ళిన కథ అది విని మనం పోలిపాడ్యమిని అదే చివరి రోజుగా మనం దీపాలు వదిలే రోజు పోలిపాడ్యం అయితే డిసెంబర్ రెండో తారీఖు సోమవారం వచ్చింది. ఈ పోలిపాడ్యం గురించి, పూజ గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి, వీడియో షేర్ కూడా చేయండి. ఇంతకు ముందు రోజుల్లో మనం కార్తీక మాసం మొదటి రోజు మరియు చివరి రోజు ఖచ్చితంగా అయితే నదీ స్థానానికి కానీ, ఏదైనా దగ్గరలో ఉన్న కాలువలు కానీ, చెరువుల్లో కానీ స్నానం చేసిన తర్వాత అక్కడ పూజా కార్యక్రమం అంతా కూడా చేసి నీటిలో దీపాలు వదిలే ఆచారం మనకి కార్తీక మాసంలో ఉంది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే మనకి ఇప్పుడు పల్లెటూరులో అయితే కొంచెం చెరువులు కాలువలు అవి ఉంటాయండి. అక్కడ కార్తీక మాసం రోజు చేసేవాళ్ళు అయితే ప్రతిరోజు కూడా నదీ స్నానం కానీ చెరువులో కానీ చేసి అక్కడ పూజ చేసిన తర్వాత దీపాలని నీటిలో వదులుతూ ఉంటారు. కానీ సిటీస్లో ఉండే వాళ్ళకి, టౌన్స్లో ఉండే వాళ్ళకి అయితే కాలువలు నదులు దగ్గరగా లేకుండా, ఒకవేళ కాలువలు ఉన్నా సరే అవి అంతగా బాగోక మనం అయితే నదీ స్థానానికి కానీ కాలువల్లో కానీ స్నానం చేసే ఫెసిలిటీ అయితే మనకి ఉండదు. ఒకవేళ వెళ్ళి చేయాలన్నా కూడా అక్కడ అంత కుదిరే పరిస్థితి లేనప్పుడు ఏంటంటే తెల్లవారుజామునే లెగిసి ఇంట్లోనే మనం ఏ నీటిని అయితే స్నానం చేస్తున్నామో ఆ నీటిని గంగా నదిగా భావించి చల్లీలు చేయగలిగే వాళ్ళైతే చల్లీలు తలారా స్నానం చేయండి. ఒకవేళ కొంతమందికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళతో అన్నా స్నానం చేసేసిన తర్వాత తులసి కోట దగ్గర కానీ, లేదంటే మన ఇంట్లో నూ నుయ్యి కనుక ఉంటే నూతి దగ్గర కూడా ఇలా మొత్తం శుభ్రంగా ముగ్గులతో అలంకరించుకొని మీకు ఎలా నచ్చితే అలాగ ముగ్గు వేసుకోండి. పసుపు కుంకాలతో వేసుకోవచ్చు, లేదంటే పువ్వులతో ఇలా అలంకరించుకోవచ్చు. అలంకరించుకున్న తర్వాత ఇలా దీపారాధన చేసి పైన ఇంకా చుక్క ఉండగానే, అంటే చీకట ఉండగానే, అంటే తెల్లవారిన తర్వాత అయితే కార్తీక దీపం పెట్టకూడదు. ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే ఈ కార్తీక దీపం పెట్టాలండి. నదికి కానీ కాలువల్లోకి కానీ వెళ్ళి మనం నీటిలో దీపం వదలలేం కాబట్టి ఇంటి దగ్గరే ఒక ఇత్తడి పళ్ళెం కానీ లేదంటే ఒక వెడల్పాటి పాత్రను తీసుకొని ఆ నీటిని గంగా నదిగా భావించి మీరు ఆ నీటిలో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి మీకు నచ్చినట్టుగా అలంకరణ చేసుకుంటే చేసుకోవచ్చు. అందులోనే కొన్ని పువ్వులు కూడా వేసుకొని ఒక అరటి డప్పులో కొంతమంది రోజు చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు చిన్నగా ఒక మూడు ఒత్తులు కానీ వాళ్ళకి నచ్చినన్ని, కొంతమంది రెండు ఒత్తులు పెడుతూ ఉంటారు, అలా వదులుతారు. చివరి రోజు కొంతమంది అయితే ముప్పై ఒకటి అని, కొంతమంది ఒక్కొక్కరికి ఇరవై ఒకటి అని వాళ్ళ లెక్కను బట్టి కొంత కొంతమంది అలాగా పొడుగ్గా పెట్టేస్తారు. పెట్టి నీటిలో దీపాలు వదులుతారు. మనకైతే ఇంటి దగ్గర అరటి డొప్ప దొరకకపోతే కొబ్బరి చిప్పలో కానీ, లేదంటే మనకి చాలామంది ఇళ్లలో చిన్న చిన్న రాగి పళ్ళాలు ఉంటాయి కదండి, ఆ రాగి పళ్ళల్లో కానీ దీపం పెట్టి నీటిలో వదలొచ్చు. కార్తీక మాసంలో చివరి రోజుగా భావించే ఈ పోలి పాడ్యమి నాడైతే పూజ చేసుకొని పోలి యొక్క కథను వినడం ఆచారంగా వస్తుంది. పూర్వకాలం రజక కుటుంబంలో పోలి అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడికి చాలా భక్తి ఎక్కువండి. పూజలు వ్రతాలు వేరే వాళ్ళ కోసం చేయడం కాదు, తన దేవుడి కోసం భక్తిగా పూజ చేస్తూ ఉండేదన్నమాట. అత్తలు అలాగే మిగతా తోటి కోడళ్ళంతా కూడా ఈ అమ్మాయిని వదిలేసి ఇంట్లో పెట్టి తాళం వేసేసి వాళ్ళంతా కూడా కార్తీక మాసం మొత్తం చివరి రోజు ఈ రోజంతా కూడా మనం అందరం కూడా అందరితో కలిసి వెళ్ళి నదీ స్నానం చేసి దీపాలు పెట్టి ఆ నీటిలో దీపాలు వదిలి రావాలని చెప్పి వాళ్ళంతా కూడా ఇల్లంతా చూసుకోమని ఈ చిన్న కోడల్ని ఇంటిలో వదిలేసి వాళ్ళంతా కూడా నదీ స్నానానికి పూజా క్రతువులు చేయడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ పోలికి దైవభక్తి ఎక్కువ. తనకు కూడా అలాగే నదీ స్నానానికి వెళ్ళి అక్కడ పూజ చేసుకుని నీటిలో దీపాలు వదలాలని చెప్పి చాలా ఆతృతగా ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితి లేని కారణంగా ఏమి చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంటిలో అసలు ఏమీ లేకుండా మొత్తం అన్నీ కూడా అత్తగారు తాళాలు వేసి వెళ్ళిపోతుంది. మిగతా కోడళ్ళు అందరినీ కూడా తీసుకెళ్తుందండి. ఈ పోలి అంటేనే ఆవిడ మొత్తం ఇల్లు చూసుకుంటుందని చెప్పి ఒక చిన్న చూపు వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ కూడా శుభ్రంగా చేసి పెట్టేయమని చెప్పి కోడలు చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. పో పోలికేమో తను కూడా కార్తీక మాస దీపం నీటిలో వదలాలని కోరిక, నదీ స్నానం చేయాలని. అప్పుడు దైవభక్తితో తనేం చేసేదంటే ఇంట్లోనే ఉన్న నూతి దగ్గరికి వెళ్ళి చల్లీల స్నానం చేసిన తర్వాత ఇంటిలో పత్తి చెట్టు ఉండేదట. ఆ పత్తి చెట్టుకి దూది తీసుకొని ఆ దూదిని, మరి ఇప్పుడు పత్తి ఉంటే సరిపోదు కదండి, దానికి నెయ్యి ఉండాలి, నూనె ఉండాలో లేకపోతే ఏదో ఒకటి ఉండాలి. అలా ఏమీ కూడా లేకుండా అన్నీ తాళాలు వేసుకుని వెళ్ళిపోయేదట అత్తగారు. అప్పుడు ఏం చేసిందంట, మజ్జిగ కావకి అంటుకున్న వెన్న ఉంటుంది కదా, ఆ వెన్నతోటి ఈ దూదిని ఒత్తిగా చేసి తనకి దగ్గరలోనే ఏ కొబ్బరి చెక్కు ఉన్నా ఏమున్నా వాటితో దీపం పెట్టి ఒక పెద్ద బాణలో ఆ దీపాన్ని వదిలేదట ప్రతిరోజు. అత్తగారు మళ్ళీ తోటికోడలు వస్తే ఆ దీపాన్ని చూస్తారని అది కనిపించకుండా ఒక పెద్ద బాణ దానిపై మూత వేసేసి ప్రతిరోజు అలాగా నెల రోజులు కార్తీక మాసం చేసిందంట. ఇలా మొత్తం నెల రోజులు అయిపోయిన తర్వాత చివరి రోజు ఈ అత్త కోడళ్ళు అందరూ కూడా వచ్చేసరికి వాళ్ళ ఇంటి ముందు విష్ణుమూర్తి పంపించిన పుష్పక విమానం ఉంటుందట.
విష్ణుదూతలు పుష్పక విమానంతో పాటు పోలిని తీసుకెళ్ళడానికి అక్కడికి వస్తే ఆ అత్తాకోడళ్ళు అందరూ కూడా కలిసి అదేంటది నెల రోజులు పూజ చేసింది మేమైతే ఆ పోలిని తీసుకెళ్తున్నారు, పోలి ఎప్పుడు ఇంట్లోనే పడి ఏడ్చింది అని చెప్పి చెప్తే విష్ణుదూతలు చెప్తారట, మీరు ఎలా చేశారు, నదికి వెళ్ళారా ఎక్కడికి వెళ్ళారా అనేది ముఖ్యం కాదు, పోలి చాలా భక్తి శ్రద్ధలతో ఈ నెల రోజులు కూడా ఈ కార్తీక వ్రతం ఆచరించి దీపం పెట్టింది ఎంతో భక్తితోటి, అందుకని చెప్పి పోలిని మేము స్వర్గానికి తీసుకెళ్తున్నామని చెప్పి ఎవరైనా ప్రాణం పోయిన తర్వాతే స్వర్గానికి వెళ్తారు, కానీ పోలి గొంతుతోనే విష్ణు సాన్నిధ్యం పొందిందని చెప్పి పోలి స్వర్గానికి వెళ్ళిన కథ అయితే కార్తీక మాసం చివరి రోజు మనం అంతా కూడా వింటామండి. ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఏ ఏవేవి చేసాము, ఎంత పెద్దగా చేసామనేది కాదు, ఎంత మనస్ఫూర్తిగా భక్తితో చేసామనేదే చాలా విశేషమైనదండి ప్రతిసారి కూడా. అందుకని చెప్పి పూజ చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. కార్తీక మాసం చివరి రోజు పూజ చేసుకొని ఒక రజక మహిళకు గనక తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పోలి ఒక చాకలి అమ్మాయి కాబట్టి ఒక చాకలి యువతికి గనక తాంబూలం ఇస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు చివరి రోజు తాంబూలం ఒక చాకలి అమ్మాయికి ఇస్తే చాలా మంచిదన్నమాట. వీలున్న వాళ్ళైతే అలా ఇవ్వండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.